రైట్, breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ మునుగోడు MLA Rajagopal Reddy సంచలన ట్వీట్ చేశారు. పాలమూరులో రేవంత్ చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకమన్నారు. మరో 10 ఏళ్లు తానే సీఎం అని ఎలా ప్రకటించుకుంటారని ప్రశ్నించారు. కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయంతోనే సీఎం ఎన్నిక ఉంటుందన్న రాజగోపాల్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ ని వ్యక్తిగత సామ్రాజ్యంగా మారిస్తే నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరని అన్నారు. 2034 వరకు ఈ పాలమూరు బిడ్డ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటాడని, పాలమూరు గడ్డ నుంచి ప్రభుత్వాన్ని నడిపిస్తాడని సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ పైన రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. సీఎం రేవంత్ వ్యాఖ్యలపైన కాంగ్రెస్ పార్టీ మునుగోడు MLA Rajagopal Reddy సంచలన ట్వీట్ చేశారు. పాలమూరులో రేవంత్ చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకమన్నారు. మరో 10 ఏళ్లు తానే సీఎం అని ఎలా ప్రకటించుకుంటారని ప్రశ్నించారు. కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయంతోనే సీఎం ఎన్నిక ఉంటుందన్న రాజగోపాల్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ ని వ్యక్తిగత సామ్రాజ్యంగా మారిస్తే నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరని అన్నారు. 2034 వరకు ఈ పాలమూరు బిడ్డ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటాడని, పాలమూరు గడ్డ నుంచి ప్రభుత్వాన్ని నడిపిస్తాడని సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ పైన రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఇక సీఎం రేవంత్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ మునుగోడు MLA Rajagopal Reddy సంచలన ట్వీట్కి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు.
రైట్ చక్రి, నిన్న సీఎం రేవంత్ రెడ్డి పాలమూరు వేదికగా అటు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో పలు శంకుస్థాపన రెసిడెన్షియల్ స్కూల్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ నేపథ్యంలో అటు మాజీ సీఎం kcr ను ఉద్దేశిస్తూ కూడా అనేక విమర్శలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో 2034 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుంది, పాలమూరు బిడ్డనే ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలిస్తారు, నేనే సీఎంగా ఉంటాననేది కూడా తేటతెల్లం చేసినటువంటి ప్రకటించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అటు మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి ఈ యొక్క తీవ్రమైనటువంటి కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాంగ్రెస్ పార్టీలోని అంతర్గత ప్రజాస్వామ్యం ఉంటుంది. అయితే ఎమ్మెల్యేలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి సంఖ్యాబలం ఉన్న నేపథ్యంలో కూడా అటు ఆ పార్టీ అధిష్టానం మరోవైపు సిఎల్పి సమావేశం నిర్వహించి ఈ యొక్క అందరూ ఎమ్మెల్యేల అభిప్రాయ సేకరణ అనంతరం బలమైనటువంటి నేతను ముఖ్యమంత్రిగా ఎన్నుకునేటటువంటి సాంప్రదాయం ఇది ఒక కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఇది ఒక జాతీయ పార్టీ.
కేవలం ప్రాంతీయ పార్టీ మాత్రమే కాదు అనేటటువంటి కామెంట్ చేశారు. ఇందులో అధిష్టాన నిర్ణయమే అంతిమంగా ఉంటుంది. తనకు తాను ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ను తన వ్యక్తిగత సామ్రాజ్యంగా మలుచుకునేటటువంటి ప్రయత్నం ఏ ఒక్కరు చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉపేక్షించబోరు, చూస్తూ ఊరుకోబోరు అనేటటువంటి తీవ్రమైనటువంటి కామెంట్ చేసిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు మరోసారి తారాస్థాయికి చేరినటువంటి పరిస్థితి అయితే మనకు అర్థమవుతా ఉంది. మొదటి నుంచి రాజగోపాల్ రెడ్డి అటు సిన్సియర్గా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నప్పటికీ అదేవిధంగా గత ఎన్నికల్లో kcr ను గద్దెదించేందుకు ఆయన బీజేపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. అయితే కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాల కారణంగానే నేను బీజేపీలో చేరుతున్నానని చెప్పారు. అయితే ఆ తర్వాత పూర్తి స్థాయిలో kcr ను గద్దెదించేందుకు బీజేపీ నుంచి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నాను. అదే నేపథ్యంలో అదే సమయంలో ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇరువురు కూడా బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇద్దరికీ అధిష్టానం నుంచి హామీ దక్కినటువంటి పరిస్థితి అయితే ఉంది. మంత్రివర్గంలోకి వారిద్దరిని తీసుకుంటామనేటటువంటి హామీ దక్కింది. ఇటీవల వివేక్ వెంకటస్వామిని మంత్రివర్గంలోకి తీసుకున్నారు. రాజగోపాల్ రెడ్డికి తన కుటుంబంలో ఇద్దరికి మంత్రి పదవుల అనేటటువంటి పెదవి విరిచే ధోరణి వ్యక్తం చేసినారు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు. ఆ జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో పాటుగానే సీనియర్ కాంగ్రెస్ నేతలు కూడా ఆయన ఒక మంత్రి పదవికి అడ్డుపడుతున్నారని ఆయన బాహటంగా ప్రశ్నించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ చూస్తే గనక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వర్గ విభేదాలు మరోసారి స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి నిన్న చేసినటువంటి కామెంట్స్ మరో 10 ఏళ్ల పాటు తానే పాలమూరు బిడ్డగా ఉండి అటు 10 ఏళ్ల పాటు సీఎంగా కొనసాగుతాను, ఇదే గడ్డ నుంచి పరిపాలిస్తాను అనేటటువంటి ప్రకటించుకున్న నేపథ్యంలో కూడా దానికి కౌంటర్గా కూడా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేశారు. మరో 10 ఏళ్ల పాటు నేనే సీఎంగా ఉంటాను అని ప్రకటించుకోవడం ఎంతవరకు సమంజసం అనేటటువంటి ప్రశ్నను కూడా సంధిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టాన నిర్ణయంతోనే సీఎం ఎన్నిక ఉంటుంది, ఇది ఇతర ప్రాంతీయ పార్టీలాగా ఉండబోదు అనేటటువంటి ఉద్దేశంతో ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు తెలంగాణ కాంగ్రెస్ ను సీఎం రేవంత్ రెడ్డి వ్యక్తిగత సామ్రాజ్యంగా మలుచుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది కూడా అది అటువంటిది నికార్సైనటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు సహించబోరు అనేటటువంటి కామెంట్స్ కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. తీవ్ర స్థాయిలో ఆయన అసహనం వ్యక్తం చేస్తూ ఈ ట్వీట్ చేసినట్లు మనకు స్పష్టమవుతా ఉంది. మరోవైపు కీలకమైనటువంటి ఈ యొక్క అంశాలను కూడా ఆయన ట్వీట్లో పేర్కొంటూనే పార్టీకంటూ ఒక సిద్ధాంతం ఉంటుంది, పార్టీకంటూ ఒక విధానపరమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి, వాటన్నిటినీ పక్కన పెట్టి సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ చూస్తే ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన 2023లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా కొంత సైలెంట్ గా ఉంటున్నారు. నియోజకవర్గంలోనే తాను పూర్తి స్థాయిలో కూడా సమయం కేటాయిస్తూ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ మధ్య పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారిక కార్యక్రమాల్లో కావచ్చు, ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో కూడా సీనియర్ నేత జానారెడ్డి తన మంత్రివర్గంలోకి తనను తీసుకోవడానికి అడ్డుపడుతున్నారు అనేటటువంటి కామెంట్ చేశారు. ఆయన ధర్మరాజులా ఉండాల్సినటువంటి జానారెడ్డి ధృతరాష్ట్రుల్లా తనకు అడ్డుపడుతున్నారు అనేటటువంటి కామెంట్స్ కూడా చేశారు. అంటే తీవ్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తనకు దొరికినటువంటి వేదిక ద్వారా ఆయనకు ఉన్నటువంటి అసంతృప్తిని వ్యక్తం చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. మరోసారి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు, మంత్రులు అందరూ కూడా సీఎం రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తా ఉన్న ఈ తరుణంలో కూడా ఏ ఒక్కరి మధ్య, అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అనేక వర్గాలు ఉండేది, కాంగ్రెస్ పార్టీలో అనేక విభేదాలు ఉండేది, ప్రతి నిర్ణయానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అనేక భిన్నమైనటువంటి ఆలోచనలు ఉండేది. సీఎం రేవంత్ రెడ్డి గతంలో పిసిసి చీఫ్గా ఉన్న సమయంలో కూడా అనేక మంది నేతలు కూడా ప్రత్యర్థులుగా నిలిచి ఆ రహస్య సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
Raju,
సీఎం అయిన తర్వాత ఈ యొక్క 18 నెలల కాలంలో ఏ ఒక్క నేత కూడా పార్టీ నిర్ణయానికి, ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా సీనియర్ నేతలు మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. తాజాగా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ ద్వారా అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో భిన్నమైనటువంటి చర్చ అయితే కొనసాగుతూ ఉంది. తీవ్ర స్థాయిలో ఈ యొక్క కామెంట్ చేయడం పట్ల కూడా పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Chakri.
right, thank you Raju.